Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. స్టోరీస్ సరిగ్గా ఇవ్వకపోవడానికి రీజన్ నా గొంతు సరిగ్గా లేదు, అందుకే ఇవ్వలేకపోయాను. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీఈఓ లవ్ స్టోరీ part 33. Ajay, నా అల్లుడిని చెల్లిని కూడా తీసుకురా, వాళ్ళను కూడా చూసి చాలా రోజులవుతుంది అంటాడు. ముగ్గురం వస్తున్నాంరా, నాతో పాటు మా చెల్లి కూడా వస్తుంది అని చెబుతాడు. రే, ఆ రాక్షసిని ఎందుకు తీసుకొస్తున్నావురా నువ్వు అంటాడు వేదాంశ్. రే, అది నిన్ను చూసి చాలా రోజులు అవుతుందంట కదా, నీతో మాట్లాడాలి అంటుంది. రే మామ, నాకు దాంతో మాట్లాడాలని లేదని నీకు తెలుసు కదా, మళ్ళీ నాతో మాట్లాడాలి అంటున్నావు అంటాడు. నేను తనని మేనేజ్ చేస్తా కానీ మేము రేపు బయలుదేరుతున్నామని చెబుతాడు. సరే ఓకే జాగ్రత్త అని కాల్ కట్ చేస్తాడు వేదాంశ్. బాబోయ్, ఈ రాక్షసి వస్తుందంట, మళ్ళీ లవ్ అంటుందేమో అనుకుంటాడు వేదాంశ్. ఇప్పుడు అసలుకే అమ్మకి వేద కూడా నచ్చలేదు. ఈ దెయ్యం వచ్చి ఆంటీ నాకు వేదాంశ్ అంటే ఇష్టం, నాకు ఇచ్చి చేయండి అంటే అమ్మ ఇంకేం మాట్లాడదు, డైరెక్ట్గా పెళ్లి చేసేస్తాను అని అంటుంది అంటాడు. అసలుకే అజయ్ వాళ్ళది బాగా సౌండ్ పార్టీ మాకన్నా, ఇంకా అమ్మ ఖచ్చితంగా ఒప్పుకుంటుంది అనుకుంటాడు వేదాంశ్. నేను ముందుగానే ఏదో ఒకటి చేయాలి, లేకపోతే నేను ఇరుక్కుపోయినట్టున్నాను. ముందు రాని, తర్వాత దాన్ని బట్టి ఆలోచించుకోవచ్చు అనుకుంటాడు. అజయ్ వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పాలి అంటే అజయ్ ఫాదర్ ప్రకాష్ గారు, మదర్ జ్యోతి గారు చదువుకున్న రోజుల్లో అమెరికాలో చదువుకోవడానికి వెళ్తే అక్కడే ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకుంటారు. చదువు కంప్లీట్ చేసి అక్కడే ఇద్దరు జాబ్ చేస్తూ సెటిల్ అయిపోతారు.
ఇద్దరూ సెటిల్ అయిపోయినాక ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుంటారు. ఇద్దరు అమెరికాలో జాబ్ కాబట్టి ఇంకా అమెరికాలోనే సెటిల్ అయిపోతారు. ప్రకాష్ గారు అమెరికాలో ఓన్గా ఒక కాలేజీని ఓపెన్ చేసుకుంటారు. ఇంకా అక్కడే ఉంటూ రన్ చేస్తూ వాళ్ళ పిల్లల్ని కూడా అక్కడే పెంచారు. వాళ్ళు ఇండియన్స్ జాబ్స్ వల్ల అమెరికాలో సెటిల్ అయిపోయారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు. అమ్మాయి పేరు తనూజ, అబ్బాయి పేరు అజయ్. వీళ్ళని స్టడీ పర్పస్ అమెరికా వెళ్ళినప్పుడు అజయ్ పరిచయం అవుతాడు. అప్పటి నుండి ఇద్దరూ చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు. వేదాంశ్ తన చదువును కంప్లీట్ చేసుకొని ఇండియా వచ్చాక కూడా అజయ్ తనతో కాంటాక్ట్లోనే ఉంటాడు. ఇప్పుడు ప్రకాష్ గారు ఇండియాలో ఒక యూనివర్సిటీని ఓపెన్ చేసి అజయ్కి అప్పగించాలి అనుకుంటున్నారు. అప్పుడప్పుడు ఇండియా వచ్చి కొన్ని రోజులు ఇక్కడే ఉండిపోవచ్చు అనుకుంటారు. తనూజకి వేదాంశ్ అంటే చాలా ఇష్టం. చదువుకునే రోజుల్లో వేదాంశ్ని లవ్ చేస్తున్నానని ప్రపోజ్ చేసింది. కానీ వేదాంశ్కి ఇష్టం ఉండదు. లేదు అని రిజెక్ట్ చేస్తాడు. తనూజ కూడా చాలా అందంగా ఉంటుంది. కానీ మోడ్రన్ కల్చర్లో ఉండటం వల్ల తన డ్రెస్సింగ్ సెన్స్ అవన్నీ వేదాంశ్కి నచ్చేవి కావు. అజయ్ కూడా తెలుసు తనూజకి వేదాంశ్ అంటే ఇష్టమని. కానీ వేదాంశ్కి తనూజ అంటే ఇష్టం లేదని తనని బలవంతం చేయలేడు. వేదాంశ్ హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటాడు. తనూజ కూడా అన్నయ్య, వేదాంశ్ అంటే నాకు ఇష్టము, ఎలాగైనా నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని అడుగుతుంది. అజయ్ చూడు తల్లి, వాడికి ఇష్టం లేకుండా నేను ఏ పని చేయలేను అని అంటాడు. సరే అని అజయ్ దగ్గర సైలెంట్గా ఉంటుంది. కానీ వేదాంశ్ దగ్గర మాత్రం తనకు నచ్చినట్లుగానే బిహేవ్ చేస్తుంది. తనూజ వేదాంశ్ ఇరిటేట్ తెప్పిస్తున్నా ఏం మాట్లాడలేకుండా సైలెంట్గా ఉంటాడు. అయినా కానీ వేదాంశ్ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అలా వేదాంశ్ స్టడీ కంప్లీట్ చేసుకొని తనకు చెప్పకుండానే ఇండియా వచ్చేస్తాడు.
ఇప్పుడు మళ్ళీ ఇది వస్తానంటుంది. మళ్ళీ ఏం చేస్తుందో ఏంటో అనుకుంటాడు వేదాంశ్. సరేలే రేపటి గురించి ఇప్పుడు ఎందుకు మనకు అని ఆలోచిస్తూ ఉంటాడు. సాయంత్రం అవటంతో ఆఫీస్ వర్క్ కంప్లీట్ అవ్వడంతో స్టాఫ్ మొత్తం ఎవరింటికి వాళ్ళు వెళ్ళి బయలుదేరుతూ ఉంటారు. వేదాంశ్ వర్క్ కంప్లీట్ అవ్వడంతో బయటకు వస్తాడు. అప్పుడే వేద వెళ్తూ కనిపిస్తుంది. కారు స్టార్ట్ చేసి వేద ముందు ఆపుతాడు. కమ్ వేద, నేను డ్రాప్ చేస్తాను నిన్ను అంటాడు. పర్లేదు సార్, నేను వెళ్ళిపోతాను, మీరు వెళ్ళండి అంటుంది. నేను అటు సైడే వెళ్తున్నాను, డ్రాప్ చేస్తాను రా అంటాడు. సరే అని కారు ఎక్కి కూర్చుంటుంది. కారు దగ్గర నుండి ఇద్దరు మౌనం పాటిస్తారు. తనని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి సాత్విక రూమ్లోకి వెళ్తాడు వేదాంశ్. ఏంటన్నయ్య ఇలా వచ్చావని అడుగుతుంది సాధ్వి. నీతో మాట్లాడాలిరా అంటాడు. చెప్పు అన్నయ్య, ఏం మాట్లాడాలి అంటుంది సాత్విక. రేయ్ నా ఫ్రెండ్ అదే ఉన్నాడు కదా అమెరికాలో వాడు ఇండియా వస్తున్నాడంట రేపు. ఇక్కడ దగ్గరలో యూనివర్సిటీ ఒకటి ఓపెన్ చేయాలని వస్తున్నారు వాళ్ళు అని చెబుతాడు. ఏంటన్నయ్య అజయ్ వస్తున్నాడా అని సంతోషపడిపోతుంది సాధ్వి. అవునరా, ఫ్యామిలీ మొత్తం వస్తున్నారన్నయ్య అని అడుగుతుంది. అవునరా, కానీ వాళ్ళతో పాటు వాళ్ళ చెల్లి తనూజ కూడా వస్తుంది అని చెబుతాడు. నీకు తెలుసు కదరా తనూజ నన్ను లవ్ చేస్తుంది అని, ప్రతి విషయం నీతో షేర్ చేసుకుంటాను కదా అని చెబుతాడు. తను ఇక్కడికి వచ్చి మమ్మీని నన్ను ఇచ్చి పెళ్లి చేయమని అడుగుతుందేమోనని భయంగా ఉంది అంటాడు. ఎలాంటి భయాలు పెట్టుకోవద్దు అన్నయ్య, నేను ఉన్నా కదా చూసుకుంటాలే అంటుంది.
అది కాదురా, మమ్మీతో మాట్లాడి నన్ను పెళ్లి చేసుకోమనండి ఆంటీ వేదాంశ్ని అని అడుగుతుందేమో అంటాడు. మమ్మీతో మాట్లాడకముందే నేను ఆపేస్తాలే అన్నయ్య అంటుంది. ప్లీజ్ రా, రేపు వాళ్ళు వస్తున్నారు, తను అమ్మతో మాట్లాడకుండా చేయి చాలు అంటాడు. సరే అన్నయ్య, నువ్వు దిగులు పడకు, నేను చూసుకుంటా గానీ అంటుంది సాధిక. ఆంటీ అంకుల్ అజయ్ అక్క పిల్లోడు అందరూ వస్తున్నారా అని అడుగుతుంది. అందరూ వస్తున్నారురా, దగ్గరలో ఉన్న యూనివర్సిటీ ఓపెన్ చేయడానికి వస్తున్నారు. అజయ్ కూడా ఇక్కడే ఉండబోతున్నాడు మనతో ఇండియాలోనే అంటాడు. అజయ్ ఇంకా అతనితో నితిన్ ఇక్కడే ఉంటారురా, అనిత నితిన్ ఇక్కడే ఉంటారురా, ఇక్కడ ఓపెన్ చేసే యూనివర్సిటీలో అజయ్ ఉండబోతున్నాడు. సూపర్ అన్నయ్య, మంచి విషయం చెప్పావు. అయితే బుడ్డిగాడితో నాకు ఎంటర్టైన్మెంట్ డైలీ ఉంటుంది కదా అంటుంది. తప్పకుండా ఉంటుంది నీకు ఎంటర్టైన్మెంట్. రేపైతే అందరూ వస్తున్నారురా, అంకుల్ ఆంటీ తనూజ కూడా వస్తున్నారు. యూనివర్సిటీ ఓపెనింగ్ అయిపోయాక. రేపైతే అందరూ వస్తారురా, అంకుల్ ఆంటీ తనూజ కూడా వస్తున్నారు. యూనివర్సిటీ ఓపెనింగ్ అయిపోయాక అంకుల్ ఆంటీ తనూజ వెళ్ళిపోతారు అనుకుంటా. అజయ్ అనిత నితిన్ మాత్రం ఇక్కడే ఉంటారని నాకు తెలుసు. అజయ్ ఇక్కడ ఒక హౌస్ ఉంది కదా, అందులోనే ఉంటారు అని చెబుతాడు. అది కూడా మనకి 5 మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంది ఇల్లు అని చెబుతాడు. సూపర్ అన్నయ్య, అయితే నేను ఆఫీస్ అయిపోయిన వెంటనే నితిన్ దగ్గరికి వెళ్ళిపోతాను అని చెబుతుంది. 1 అవర్ టైం స్పెండ్ చేసి తిరిగి ఇంటికి వస్తాను డైలీ అంటుంది. సరేరా నీ ఇష్టం. కానీ తనూజ అమ్మతో మాట్లాడకుండా చూడు అని చెబుతాడు. నువ్వు నాకు ఇన్నిసార్లు చెప్పవసరం లేదు కానీ నేను చూసుకుంటా కానీ అంటుంది. సరే అయితే డిన్నర్ చేద్దాం పదా అని అంటాడు. అలాగే అన్నయ్య అని ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ ఏరియాకి వస్తారు. వీళ్ళు వచ్చేసరికి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఏం బావా చెల్లితో ముచ్చట్లు అయిపోయినాయా అని అడుగుతాడు హర్ష. అయిపోయింది బావా, నీకు కూడా ఏమైనా చెప్పాలా ముచ్చట్లు అని అడుగుతాడు. నాకేం వద్దులే బావా, మీ అన్నా చెల్లెళ్ళు మాత్రమే మాట్లాడుకోండి అంటాడు హర్ష. సరే రండి అయితే, మేము ముచ్చట్లు ఎప్పుడూ ఉండే కదా, ముందు తినండి అని అంటారు మల్లేశ్వరి గారు. అలాగే అత్తయ్య అని అందరూ కూర్చొని డిన్నర్ చేయడం స్టార్ట్ చేస్తారు. డిన్నర్ కంప్లీట్ చేసినాక ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోతారు. మన హర్ష మాత్రం సాధ్వి రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏంటి బావా నా కోసం వెయిటింగ్నా అని గారంగా అడుగుతుంది సాధ్వి. నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం వెయిట్ చేస్తే బాగోదు బంగారం అంటాడు. ఇంకొకరు కూడా కావాలనా నీ ముఖానికి అంటుంది. నా ముఖానికి ఏం తక్కువ, అందగాడిని, నా కోసం క్యూలో ఉంటారు అమ్మాయిలు అందరూ అంటాడు. క్యూలో ఉండే అమ్మాయిలలో ఒకరిని సెలెక్ట్ చేసి పెళ్లి చేసుకో, నేను ఎందుకు అంటుంది. క్యూలో ఉండే అమ్మాయిలు ఎప్పుడూ ఉండేవాళ్లే కానీ ఇక్కడ ఇదిగో అని హార్ట్ మీద చేయి పెట్టి ఇక్కడ ఉండే అమ్మాయి మాత్రమే కావాలి నాకు అంటాడు. ఇక్కడ అంటే ఇక్కడ ఎవరున్నారేంటి అని అడుగుతుంది. ఎవరుంటారేంటి, నా బంగారం ఉంటుంది తప్ప ఇంకెవరూ ఉండరు అని చిలిపిగా కన్ను కొడతాడు. మన సాధ్వి సిగ్గుపడుతుంది. ఓ బావ మాటలకేం తక్కువ లేవు కానీ ఇలా మాయ చేస్తున్నావు నువ్వు నన్ను అంటుంది సాధ్వి. నిన్ను కాకపోతే ఇంకెవరిని మాయ చేస్తా బంగారం అని ఇంకా గారాలు పోతూ దగ్గరగా వెళ్తూ ఉంటాడు. ఇంకా చాలు బావా, ఏంటి విషయం అని అడుగుతుంది. ఏముంది బంగారం, తెలిసిన విషయమే కదా, నా మామూలు ఇస్తే నేను వెళ్ళిపోతాను అంటాడు. ఛీ పో బావా, నువ్వు డైలీ ఇలా రావటం ఎవరైనా చూస్తే బాగోదు అని అంటుంది సాధ్వి.
చూస్తే ఏమవుతుంది? మహా అయితే పెళ్లి చేసేస్తారు. దానికోసమే కదా నేను కూడా వెయిటింగ్ అంటాడు. ఆపు బావా ఇంకా అని భుజం మీద రెండు దెబ్బలు వేస్తుంది. చెప్పాగా బావా మా అన్నయ్య పెళ్ళి అయ్యేదాకా మన పెళ్ళి జరగదు అని. నీకు అంతగా మన పెళ్ళి జరగాలి అనుకుంటే వెళ్ళి మీ బావగారి పెళ్ళి ముందు జరగమని కోరుకో అంటుంది. చాలా బలంగా కోరుకుంటున్నానే. కానీ మీ అన్నయ్య పెళ్ళి అయ్యేలా లేదు. అక్కడేమో మా చెల్లి గట్టిగా అనుకోవట్లేదు పెళ్ళి జరగాలి అని అనుకోవట్లేదు. మా బావేమో తనని ఎలా కన్విన్స్ చేయాలో అని ఆలోచిస్తూ ఉంటున్నాడు. సరేలే వాళ్ళ సంగతి మనకెందుకు కానీ నా మామూలు నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అంటాడు. ఓయ్ అసలు విషయం మర్చిపోయావు కానీ మీ అన్న నీతో ఏం మాట్లాడాడు అని అడుగుతాడు. మా అన్న ఫ్రెండ్ ఉన్నాడు కదా అజయ్ అమెరికాలో తను రేపు ఇండియా వస్తున్నాడంట ఫ్యామిలీ అందరితో కలిసి. ఇక్కడ దగ్గరలో యూనివర్సిటీ ఓపెన్ చేస్తున్నాడంట వాళ్ళు. అజయ్ వాళ్ళ చెల్లి తనూజ మా అన్నయ్య కాలేజ్ చదువుకున్నప్పటి నుండి లవ్ చేస్తుంది మా అన్నయ్యని. నాకేమో వాడేమో అమ్మాయి బాగుంది కానీ కల్చర్ నచ్చలేదు వద్దు అన్నాడు. అదేమో అన్నయ్య చుట్టూ తిరుగుతూనే ఉండేది ఇక్కడికి వస్తుందంట. అమ్మతో ఏమన్నా పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతుందేమోనని భయపడుతున్నాడు అని చెబుతుంది. ఆ అమ్మతో మాట్లాడకుండా చూసుకోవాలని నువ్వే అని నన్ను అడిగాడని చెబుతుంది. సరే నేను అమ్మతో మాట్లాడకుండా చూసుకుంటా అన్నయ్య అని చెప్పాను. ఇదే మేము మాట్లాడుకున్నాము అంటుంది సాధ్వి. సరే అయితే తను మాట్లాడుకుందాం నువ్వు చూసుకుందాం కానీ నా మామూలు ఇచ్చేవే అంటాడు. మళ్ళీ ఏంటి బావా నేను ఇవ్వాలా అని కళ్ళు పెద్దవి చేస్తూ చూస్తూ ఉంటుంది.
నువ్వు ఇవ్వవని నాకు తెలుసు కానీ బంగారం నేనే తీసుకుంటా అని చెప్పి నడుం పట్టుకొని లాగి దగ్గరికి తన లిప్స్తో సాధ్వి లిప్స్ని మూసివేస్తాడు. చాలా డీప్గా కిస్ చేస్తూ తనని మాయ చేస్తూ ఉంటాడు. తను కూడా తనకు తెలియకుండానే అతనికి కిస్కి సహకరిస్తూ ఉంటుంది. అలా ఒక పావు గంట తర్వాత సాధ్వి లిప్స్ని పై చిన్నగా పంటిఘాటు పెడతాడు హర్ష. ఘాటు పెట్టిన చోట పెదవి మంటగా అనిపించడంతో ఉస్ అని సౌండ్ చేస్తుంది. ఆ సౌండ్స్కి హర్షకి ఇంకా లోపల ఏదోలా అనిపిస్తుంది. బంగారు నువ్వు అలా మోన్స్ చేస్తుంటే నాకు ఇంకా ముందుకు వెళ్ళాలని ఉంది అని అంటాడు. చీపో బావా, చూడు ఎలా ఘాటు పెట్టావు, మంటగా ఉంది అంటుంది. ఏ మంట నేను తగ్గిస్తా అని అతని నాలుకతో తన లిప్స్ పై చిన్నగా తడి రాస్తాడు. మళ్ళీ ఒక్కసారి తన దగ్గరగా లాక్కొని ఒక 5 మినిట్స్ కిస్ చేసి వదిలేస్తాడు. తగ్గిందా బంగారం అని అడుగుతాడు. ఆ ఇప్పుడు పర్లేదు బావా అంటుంది.
సరే గుడ్ నైట్ బంగారం అని ఇంకా ప్రశాంతంగా పడుకో, నేను కూడా వెళ్ళి పడుకుంటాను అని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ వేద కూడా వెళ్ళి తన రూమ్లోకి చక్కగా ఫ్రెష్ అయ్యి మంజు రాగానే ఇద్దరు కలిసి డిన్నర్ చేయడానికి వెళ్తారు. అలా ఇద్దరు డిన్నర్ చేసి మళ్ళీ వాళ్ళ రూమ్కి వచ్చి పడుకుంటారు. కానీ మన వేద మాత్రం మధ్యాహ్నం మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగానే సార్ నన్ను చాలా బాగా ప్రేమిస్తున్నారు. కానీ నేను ఏమీ చేయలేని పొజిషన్లో ఉన్నాను. సార్ అంటే నాకు ఇష్టమే కానీ వాళ్ళ అమ్మగారిని చూస్తేనేమో నాకు భయంగా ఉంది. ఆవిడేమో ఎదుటి మనిషిని అర్థం చేసుకోకుండా డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారు అనుకుంటుంది. కానీ ఏం చేయాలి సార్, నేనేమీ చేయలేని పొజిషన్లో ఉన్నాను అని అనుకుంటుంది మనసులో. నాకు
మీ మీద ఇష్టం ఉన్నా కానీ బయటకు చెప్పుకోలేని పరిస్థితి నాది. మీరు ప్రపోజ్ చేసిన రోజే నాకు బయటకు చెప్పాలనిపించింది కానీ ఆ రోజు మీ అమ్మగారు అన్న మాటలు నా మనసులో ఇంకా ఉన్నాయి అనుకుంటుంది.
ఇప్పుడు ఇలా మాట్లాడారు. ఒకవేళ మీతో నా పెళ్ళి అయితే రేపొద్దున నన్ను ఇంకెన్ని మాటలు అంటారో అనుకుంటుంది. ఒకవేళ ఆ దేవుడి వల్ల మనిద్దరికి పెళ్ళి జరిగితే ఎన్ని కష్టాలు వచ్చినా సరే తట్టుకునే నిలబడే శక్తిని మాత్రమే ఇవ్వమని కోరుకుంటున్నాను అనుకుంటుంది. ఆలోచనలతోనే ఉంటూ ఎప్పటికో నిద్రపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ వేద లేచి ఫ్రెష్ అయి వచ్చి చక్కగా స్నానం చేసి రెడీ అవుతుంది. మంజు నిన్న ఇంటర్వ్యూ ఎలా జరిగింది అని అడుగుతుంది. లేదే, సెలెక్ట్ అవ్వలేదు అని చెబుతుంది. సరే అయితే మీ ఆఫీస్లో ఏమన్నా జాబ్ నోటిఫికేషన్స్ పడితే నాకు చెప్పు అంటుంది. ఖచ్చితంగా చెప్తాను, నేను నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను అంటుంది వేద. సరే అయితే ఆఫీస్ టైం అవుతుంది, నేను ఇంకా బయలుదేరుతాను అంటుంది వేద. పద ముందు మనం ఇద్దరం వెళ్ళి టిఫిన్ చేద్దాం, తర్వాత నువ్వు వెళ్దువు అంటుంది వేద. సరే పద అని ఇద్దరూ కలిసి టిఫిన్ చేయడానికి వస్తారు. అలా టిఫిన్ కంప్లీట్ చేసి వేద ఆఫీస్కి బయలుదేరుతుంది. మార్నింగ్ లేచిన వేద జిమ్ రూమ్లోకి వెళ్ళి ఒక గంట పాటు జిమ్ చేసి పని ఆవిడ అప్పుడే మిల్క్ షేక్ తెచ్చి ఇస్తుంది. మిల్క్ షేక్ తాగి తన రూమ్లోకి వెళ్ళి రెడీ అవుతాడు. రెడీ అయి డైనింగ్ ఏరియాకి వస్తాడు. టిఫిన్ చేసి సాత్వికతో కలిసి ఆఫీస్కి బయలుదేరతాడు. సాత్వి అన్నయ్య అజయ్ వాళ్ళు ఇంకా రాలేదు ఏంటి అని అడుగుతుంది. అజయ్ వాళ్ళు మార్నింగ్ 8కి వచ్చారురా, వాళ్ళ ఇంట్లో దిగారు అని చెబుతాడు. అవునా అన్నయ్య, మరి నాకు యూనివర్సిటీ ఓపెనింగ్ ఎప్పుడు అని అడుగుతుంది. నైట్ మంచి ముహూర్తం ఉంది అని చెప్పారు అంట, నైట్ 7 ఓ క్లాక్కి ఓపెనింగ్ అని చెప్తాడు Vedansh. To be continued. Thank you for watching. మీ అందరి కోసం పెద్ద అప్డేట్ ఇచ్చాను. కొంచెం నా గురించి ఆలోచించి కామెంట్స్, లైక్.